Good morning leaders, good morning Vestige. మనకి ఇక్కడ మనకి వసంత మేడం ఉన్నారు. తను మల్కాజ్గిరిలో ఉంటారు. హౌస్ వైఫ్, టైలరింగ్ చేసుకుంటుండేది. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. తనకి వెస్టేజ్ ఇక్కడ మల్కాజ్గిరిలో స్టోర్ ఉంది, ప్రోడక్ట్ బాగుంది, మీరు వాడుకోండి అని మేము ఇంట్రడ్యూస్ చేయడం వల్ల తను హెల్త్ కోసం వాడుతున్నారు. ప్రతి నెల ఇంట్లో సామాన్ వాడుతున్నారు. దాని గురించి బెనిఫిట్ వచ్చింది. ఆ బెనిఫిట్ ఎంత వచ్చింది, ఆ వస్తువులు ఎలా ఉన్నాయి, ఫీలింగ్ తన మాటల్లో విందాం. ఒకసారి మేడం గారు చెప్పండి.
నా పేరు వసంత. గుడ్ మార్నింగ్. నా పేరు వసంత. నేను ఇక్కడ దుర్గా కాంప్లెక్స్ దగ్గర ఉంటాను. నేను టైలరింగ్ చేసేదాన్ని. నేను గత నాలుగు నెలలుగా ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాను. చాలా బాగుంది. ఫిఫ్త్ నెల మనకి ప్రోడక్ట్స్ అంతా ఫ్రీ అంతా. ఇది ప్రతి నెల ఏంటంటే ఆరు వందల రూపాయలు డిస్కౌంట్, మూడు వందల వస్తువు ఫ్రీ, వంద రూపాయలు క్యాష్ రిటర్న్. ఇలా ప్రతి నెల నాలుగు నెలలుగా తీసుకోవడం జరిగింది. ఐదు నెల ఈ వస్తువు అనేది ఫ్రీ. సో నేను వెరీ హ్యాపీగా ఉన్నాను. ఈ ప్రోడక్ట్స్ అన్ని వాడుతున్నాను. చాలా బాగా హెల్ప్ ఇస్తుంది. నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీరు కూడా తీసుకుంటే బాగుంటుందని నా మనవి. ఈ వెస్టేజ్ని పరిచయం చేసిన గోషియా మేడంకి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇంకా తను నన్ను పైకి తీసుకొస్తుందని నేను అనుకుంటున్నాను. ఆమె ఇంకా ఎన్నో విషయాలు చెప్పి నన్ను ప్రోత్సహిస్తుందని అనుకుంటున్నాను. Thanks.
Thank you, thank you so much. విన్నారు కదా, ప్రోడక్ట్ సూపర్ ఉంది, బెనిఫిట్ వచ్చింది. ఎవ్రీ మంత్ ఏ నెల కా నెల బెనిఫిట్ వచ్చింది, ఐదో నెల ఫ్రీ వచ్చింది. ఇదే విషయం తన ఫ్రెండ్స్ కి షేర్ చేస్తా ఉంటుంది. తనకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ ఇస్తా ఉంటుంది. ఇలా ఈ బెనిఫిట్ తనకు తెలిసిన వాళ్ళకి ఇప్పేయడం వల్ల తనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఒక శాలరీ బేస్డ్ లోకి వెళ్ళిపోతుంది. అలా మేము స్టార్ట్ చేసినాం. మేము కూడా ఫస్ట్ ఇలా మేము ప్రోడక్ట్ వాడుకున్నాం, చాలా బాగుంది, క్యాష్ రిటర్న్ వచ్చింది. ఈ సంగతి మాకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం వల్ల ఈ రోజు ఫస్ట్ మా చెక్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ వచ్చింది. నేను కొనుక్కోవడం వల్ల నాకు వచ్చిన అనుభవాన్ని పరిచయం చేయడం వల్ల హైయెస్ట్ చెక్ ఈ రోజు సెవెంటీ ఫైవ్ థౌసండ్ నేను తీసుకోగలుగుతున్నా. దాంతో పాటు లైఫ్ టైం కార్ అచీవర్గా ఉన్న కార్ కూడా గిఫ్ట్ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఫారెన్ టూర్ అచీవర్గా, లైఫ్ టైం ఫారెన్ టూర్ అచీవర్గా ఉన్న ఫారిన్ వెళ్ళి రావడం జరిగింది. అదే కాక నా టీంలో నేను ఎవరికైతే ఇంట్రడ్యూస్ చేస్తున్నా వాళ్ళకు కూడా ఫార్టీ మెంబర్స్ శాలరీస్ తీసుకునేలాగా తయారైనారు. వాళ్ళకు కూడా ఒక అవకాశం, ఉపాధి అవకాశం ఇచ్చిన వాళ్ళమైన. మరి ఈ వీడియో మీకు ఎవరైతే సెండ్ చేస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి, మీరు షాప్ చేంజ్ చేసుకోండి, మీకు ఈ బెనిఫిట్ వస్తుంది. మీరు ఒక శాలరీ బేస్లోకి వెళ్ళిపోతారు. మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళకి ఉపాధి సోర్స్ ఇక్కడ ఇవ్వచ్చు. ఈ అవకాశం వెస్టేజ్ మనకు కల్పిస్తుంది. మీ అందరికీ మనకు తెలిసిన వాళ్ళకు కూడా డెవలప్ చేసే అవకాశం మనకుంది కాబట్టి మీరందరి అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ thank you, thank you so much. Wish you well.